Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. వికసించే మనసులో భక్తి ప్రబోధాలు అనే బీజాలు నాటితే అవి మహావృక్షాలుగా ఎదిగి నలుగురికి నీడనందిస్తాయి. శ్రీరామకృష్ణుల భక్త కుటుంబంలో బిఎస్ఆర్గా ప్రసిద్ధి పొందిన బొడ్డుపల్లి సీతారామాంజనేయులు చిన్ననాటి నుండే ఆటపాటలతో పాటు భగవన్నామ సంకీర్తనలు చేయటం వల్ల ఆయనలో భక్తిభావాలు అంకురించాయి. గుంటూరు జిల్లా బాపట్ల తాలూకాలోని వెదుళ్లపల్లిలో 1913లో జన్మించిన బిఎస్ఆర్ గారికి బాల్యం నుండే దైవభక్తి మెండు. ఆటలాడుకునే వయస్సులోనే ఆ చిన్ని మనస్సు తోటి స్నేహితులతో కలిసి శ్రీరామ బాలభక్త సమాజాన్ని స్థాపించింది. సేవ ఆయన శ్వాసగా మారి నేడు పలువురికి వెలుగుబాట చూపిస్తోంది. చిన్నతనంలోనే తండ్రి చనిపోయినా ఆ లోటు తెలియకుండా పెంచిన తల్లిని ఆయన ఆరాధ్యదైవంగా భావించేవారు. తల్లిదండ్రుల ఆలనాపాలన పట్టించుకునే బిడ్డలకు బిఎస్ఆర్ ఓ కనువిప్పు. ఎందుకంటే అంతిమ దశలో ఉన్న తల్లికి ఆయన స్వయంగా అందించిన సేవలు మాతృదేవోభవ అన్న పదానికి సజీవ తార్కాణం. బంగారానికి తావి అద్దినట్లు బిఎస్ఆర్ రామకృష్ణ భక్త కుటుంబంలో చేరడం ఆయన గుణసంపదను ద్విగుణీకృతం చేసింది. వృత్తిరీత్యా ప్రభుత్వ వ్యవసాయ శాఖలో ఉన్నత పదవిలో ఉన్న ప్రవృత్తిరీత్యా తమ సమయాన్ని శ్రీరామకృష్ణ మఠ యతీంద్రుల సేవకు, శ్రీరామకృష్ణ vivekananda ల భావ ప్రచారానికే వినియోగించారు. మద్రాసులో ఉద్యోగం చేసే సమయంలో ఆయనకు అక్కడి రామకృష్ణ మఠంతో ఏర్పడ్డ సంబంధ బాంధవ్యాలు ఆయనను మఠం కార్యక్రమాల్లో మమేకం చేశాయి. Hyderabad కు బదిలీ అయి వచ్చిన తర్వాత సోదర భక్తులతో కలిసి Hyderabad లోని మలకపేటలో swami vivekananda సెంటినరీ స్కూల్ ఏర్పాటు చేసి ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దారు. ఈనాటికి విద్యార్థుల విద్యా సముపార్జనకు ఈ పాఠశాల దోహదపడుతూనే ఉంది. ఉద్యోగ విరమణ అనంతరం ramakrishna mission చేపట్టే సేవా కార్యక్రమాల్లో స్వామీజీలతో కలిసి ఓ సేవకునిగా పనిచేశారు. ప్రకాశం జిల్లా చీరాలలో బాపట్లలోని బెస్తవారిపేటలో ప్రకృతి వైపరీత్యానికి చిన్నాభిన్నమైన పేదలకు ramakrishna mission నిర్మించిన ఇళ్ల నిర్మాణపు పనుల్లో నిరంతరం శ్రమించారు. 1968లో బాపట్లలో శ్రీ రామకృష్ణ సేవా సమితిని స్థాపించి దాన్ని మఠ సాంప్రదాయానికి అనుగుణంగా తీర్చిదిద్దారు. బిఎస్ఆర్ ఆ కాలంలో నిర్వహించిన బాలవిహారంటే ఆయనకు ప్రాణప్రదం. అందులో చేరిన చిన్నారులకు నీతికథలు చెప్పడం, వారి చేత పాటలు భజనలు పాడించడం ఎంతో ఉత్సాహంగా చేసేవారు. బిఎస్ఆర్ రచయిత కూడా. ఆయన రాసిన పుస్తకాలలో శ్రీశారదేశ్వరి, పుష్పాంజలి, మందార మంజరి, భారత జాతికి నా హితవు, సంఘం, ఒక కథ చెప్తా విను పేర్కొనదగినవి. Sri Ramakrishna Prabha మాసపత్రికలో అనేక వ్యాసాలు రాశారు. శ్రీరామకృష్ణ కథామృతంలోని గీతాలన్నింటినీ తెలుగులోకి అనువదించిన ఘనత ఆయనదే. జీవితాంతం శ్రీరామకృష్ణ ఉద్యమ వ్యాప్తికి కృషి చేసిన బిఎస్ఆర్ 1996లో 83వ ఏట తన గురువు శ్రీ యతీశ్వరానంద స్వామి వారి పాదముద్రికలను ధ్యానిస్తూ శ్రీరామకృష్ణ ఆరాత్రిక గానం వింటూ శ్రీరామకృష్ణ లోకానికేగారు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.